దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి. మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని శావల్యాపురం మండలం గంటావారిపాలెం గ్రామంలో టీడీపీ రౌడీలు ప్రొక్లైన్తో ఈ నెల పంతొమ్మిదిన ఎస్టీ కుటుంబాలకు చెందిన చికెన్ కిరాణా దుకాణాలను ధ్వంసం చేసిన ప్రదేశాన్ని పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారనే కారణంతో వేల్పూరు, గంటవారిపాలెం గ్రామాలకు చెందిన టీడీపీ రౌడీ మూకలు ఈ కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని తీవ్రంగా దాడికి పాల్పడ్డారు. ప్రొక్లైన్తో చిన్న కిరాణా, చికెన్ దుకాణాలను పూర్తిగా ధ్వంసం చేయడం చాలా బాధాకరమని, ఇటువంటి ఘటనలు గతంలో ఎన్నడూ చూడలేదని, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు చోద్యం చూస్తున్నారని ఇది సరికాదన్నారు. ఈ దాడిని ఫోన్లో వీడియో తీసే ప్రయత్నం చేసిన మహిళని గమనించిన టీడీపీ గూండాలు ఆమె జాకెట్లో ఉన్న ఫోన్ను లాక్కొని వారిపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, లేని ఎడల రెండు రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఉమ్.
చెంపలో పెట్టి కొట్టి జాకెట్లో పెట్టుకున్న సెల్లును తీసుకెళ్ళి జాకెట్లో పెట్టుకున్న చెల్లుని ఇలా పెట్టుకుని ఇలా పట్టుకొని ఆడబిడ్డనే ఒక ఆలోచన కూడా లేని విధంగా ఎంత దుర్మార్గంగా ఆ చెల్లుని తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ ఊర్లో ఉండి వాళ్ళకి తెలిసినటువంటి అమ్మాయి పైన ఆ విధమైనటువంటి ఆలోచన చేయటం చాలా దుర్మార్గం అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఆ దుర్మార్గానికి ఈరోజు కూడా ఆ సెల్లులు రెండు సెల్లులు తీసుకెళ్ళి అవన్నీ వాళ్ళు చేసిన మారణకాండ అది ప్రజలకు తెలిసిద్దని రాత్రిపూట వచ్చి ఒక జేసీబీ తీసుకొచ్చి ఆ విధంగా కూలగొట్టారు. దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల మిషనరీ ఉంది. అది మొత్తం చేతికి రాకుండా ఈరోజు అలా నేలపాలు చేశారు. ఆ కుటుంబాన్ని రోడ్డును పడేశారు. ఆ కుటుంబాల అందరినీ చంపుతామని బెదిరిస్తున్నారు. ఇదా ఎలక్షన్కి అంటే ఓటేస్తే వీటన్నిటికీ కారణం ఏందంటే మీరు అవతల పక్క పక్షాన ఓటేశారు, అందువల్ల మిమ్మల్ని మేము చంపుతాం, ఈ ఊర్లో ఉండటానికి లేదు, ఇలా అన్నీ పడేస్తాం, అన్నీ ఇదే విధంగా చేస్తామని,
ఇల్లు కూడా పడేస్తా ఉన్నాం సార్.
మరి ఇల్లు కూడా పడేస్తామని మాటలు మాట్లాడుతున్నారంటే నిజంగా ఇది పాలన? ఇదా మీరు చెప్పినటువంటి పాలన? పూర్తి స్థాయిలో మీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నటువంటి పరిస్థితిని చూస్తే చాలా బాధగా ఉంది. ఇక్కడ మేము పంచాయతీ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో ఈ అప్రూవల్స్ ఇచ్చింది, ఇవన్నీ కాలనీ కట్టుకుంది మేము పంచాయతీ ప్రెసిడెంట్గా ఉన్న సమయంలో. ఎవరు పంచాయతీ ప్రెసిడెంట్ ఉన్నారు, ఎవరు ఇచ్చారు అన్నదానికంటే వాళ్ళు దీపం పెట్టుకున్న ఇళ్ళని ఇలా నాశనం చేస్తానంటాం ఎంతవరకు సబబని ఈ సందర్భంగా అడుగుతున్నాను.
తొంభై నాలుగు తొంభై రెండు
ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారు, అసలు ఏంటి నీ రాక్షసత్వం, ఏంటి నీ పరిపాలన విధానాలు?
సున్నా ఎనిమిది ఆరు సున్నా ఎనిమిది
మీరు చంద్రబాబు నాయుడు గారు, మీ లోకేష్ బాబు గారు ఎంతో పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదయ్యా.
ఏడు ఏడు.
ఆ పెద్ద పెద్ద మాటలు చెప్పి ఇప్పుడు ఊళ్ళల్లో ప్రజల్ని ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎక్కువ స్థాయిలో ఎస్టీల్ని, బీసీల్ని, ఎస్సీల్ని వీళ్ళ కుటుంబాల మీదనే పడుతున్నారు. వాళ్ళు అమాయకులు, పేదోళ్ళు, వాళ్ళ మీద వాళ్ళని కొట్టడం. ఆయన పేరేదో పాపం మతి కూడా ఇదిగా ఉంటుంది. అలాంటి ఆయన నాగేశ్వరరావుని కొడితే ఈ కన్ను పోయే ప్రమాదంలో ఇప్పటికీ హాస్పిటల్లోనే ఉన్నాడు ఆయన.
నాగేశ్వరరావు నాగేశ్వర.
కుట్లు కూడా వేయడానికి కుదరట్లే.
ఈ అది మొత్తం నరికారు. అది నరికినటువంటి దెబ్బ ఇప్పటికీ ఆ కన్ను పై భాగంలో దొరికితే కుట్లేస్తే కన్ను పోయే ప్రమాదం ఉందని కుట్లు కూడా వేయటానికి వీలు పడకుండా అంత లోతుకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని అంతా గమనించి మేము ఒక్కటి మటుకు అడుగుతా ఉన్నాం, మీరు పూర్తి స్థాయిలో ఈ పేద కుటుంబాలకు న్యాయం చేయాలని, ఈ పేద కుటుంబానికి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళ షాపు ఏదో కష్టపడి అప్పు తెచ్చుకొని పెట్టుకున్నటువంటి షాపుని అంత నష్టపరిహారాన్ని ఆ నష్టపరిహారాన్ని ఇప్పించాలని, ఎవరైతే ఇక్కడ పొక్లేన్లతో జేసీబీతో పడేశారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ బండి ఆ జేసీబీని సీజ్ చేయాలని, సీజ్ చేసి తీసుకురావాలని పోలీసు వారికి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఏంటండి పోలీసు వారు ఈ విధంగా ఎక్కడా స్పందన లేదు. ఆరు రోజుల నాడు సెల్లులు బీక్కొని తీసుకెళ్తే అక్కడ పెట్టుకుంటే ఆ సెల్లు కూడా ఇప్పించలేని పరిస్థితిలో ఇవాళ పోలీసు వారు ఉన్నారంటే ఎంతకంటే ఎన్నిసార్లు చెప్పాలి? ఇదా మీ న్యాయం? ఇదా ధర్మం? మీరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏది చెప్తే అదేనా? ప్రజల్ని పట్టించుకోరా? ప్రజల సమస్యల్ని, ప్రజల కష్టాల్ని, ప్రజలకు జరుగుతున్నటువంటి మారణకాండని ఆపరా? ఆపాల్సిన అవసరం ఉంది. ఆపే పరిస్థితి కనపడదు. అక్కడ రోజువారీ చెప్తారు, చెప్పడం మటుకు బ్రహ్మాండంగా మేమంతా చాలా నిదా నిజాయితీగా పాలన అందిస్తున్నాం అని చెప్తారు. గతంలో పాలన బాగలేదని చెప్తారు. గతంలో పాలన బాగలేదని చెప్తారు, బాగుంది, మీరు చెప్పిన మాటలు విన్నారు ప్రజలు, మీకు ఓట్లేశారు. మీరు ఈ రోజు చేస్తున్నటువంటి ఈ అన్యాయాల గురించి ఈ ప్రజల ఆక్రందనాలు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, మరి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఆయనన్నా మనసు పెడతాడని, న్యాయం చేస్తాడని పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ బాధితుల్ని ఇబ్బందులు గురి చేసినటువంటి బాధితుల్ని గురి చేసిన ఇబ్బందులు ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.